పానకం రెడీ అయిందని ఆనందంతో ఆనందించాలనా లేదంటే ఇంకా మా పల్లీలు రెడీ కాలేదా బాధపడాలా అర్థమైతలేదు.
కలుపు కలుపు.
కలుపుతున్నా. ఏం జరిగిందంటే ఇంత
తీసుకొని ముఖానికి ఎట్లా చేస్తా.
పొద్దున్న ముఖానికి నెయ్యి రుద్దదు శైలు. వావ్,
ఇట్లా పట్టుకుంటావా? ఎట్లా అంటారు?
నేను పట్టుకోను. లేపు, కొంచెం లేపు, దీని మీద పెడతా. అది తెలివి చూపించాలి దేనికైనా. పట్టుకుంటావా ఆట పట్టుకుంటావా?
పట్టుకో బావా.
ఎట్లా పట్టుకుంటారే? Hello hi friends, welcome to ismart shailu vlogs. Happy Republic Day అండి అందరికీ.
జెండా కూడా తీసుకొచ్చింది బాబు ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి.
ఇప్పుడే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి జెండాలు తీసుకొని వచ్చేసిన. ఈ చిన్న చిన్నవి 5 రూపీస్ అంట, జస్ట్ స్టిక్కర్స్ ఇవి.
ఫోన్ అతికిచ్చేటువంటి స్టిక్కర్స్.
5 రూపీస్ అంట. జర రిపబ్లిక్ డే కదా ఇవాళ పెట్టుకుందాం అని చెప్పేసి తీసుకొని వచ్చేసిన. ఇంతకుముందు మార్కెట్కి వెళ్ళి, ఇంతకుముందుకు వీటికి సూదులు ఉంటుండే కదా, ఇట్లా పెట్టేసి సూది పెడుతుంది.
గుండు సూదులు.
ఓకే. ఇప్పుడు సూది డైరెక్ట్ అతికిచ్చుడే. ఆ సూది ఉండడం వల్ల కొంచెం ఎఫెక్ట్ కూడా ఉంటుండే, అంటే కుచ్చుకోవడం కానీ, లేదంటే అయిపోయిన తర్వాత ఎక్కడైనా పడేసేటప్పుడు కానీ, అంటే ఒక స్కూల్లో కనీసం ఒక 500-600 సూదులు పడేయడం వల్ల కొంచెం కుచ్చుకోవడం కానీ అట్లా ఏదైనా జరుగుతుండే చిన్న చిన్న మిస్టేక్లు. ఇప్పుడు ఏం లేదు, చాలా సేఫ్టీ అనమాట. రోజు రోజుకి ఈ రకంగా డెవలప్ అయిపోయింది మొత్తం మీద. పెట్టేసి నీట్గా బాగుందన్నమాట ఈ పని. ఇక ఇద్దరికి
మంచిగా ఉంది.
అది ఎక్కడవే ఎక్కడ ఇంతకు చేయకొట్టుకుని వచ్చినాయి.
ఏంటిది
మా పండుగాడు పడుకున్నాడు నేను తీసుకొచ్చే వరకు.
ఇవి పండుగనికే
ఇక ఇది మా పండుగానికి ఇచ్చేసి ఫోటో దింపి పెడతా, చేతిలో పెట్టేసి చేయగలరు తిప్పి పెట్టు.
అడుక్కున్నాడు.
అలా చిన్నపిల్లలే అవి
అందరికి వస్తాయి
మంచిగా పెట్టే కనిపోయి నీకే. ఇట్లా నువ్వు పెట్టుకో,
చూడు, కొంచెం వస్తుంది.
ఏం కదలే. ఒక పండుగాడు పడుకున్నాడు, లేచిన తర్వాత మంచిగా తయారు చేసి మళ్ళీ ఫోటోలు పెడతా.
తయారు చేసిన ఆల్రెడీ నిద్ర పోయిందని.
నిద్రపోయిందా అంటే ఉదయాన్నే లేచినప్పటి నుంచి పడుకోలేదు. ఇంకా పై రాసి స్నానం చేసిన తర్వాత, పిల్లలు ఆటోమేటిక్గా పడుకుంటారు కదా, అట్లే పడుకున్నది. ఇంకా లేదు. ఓకే, మొత్తం అయితే happy Republic Day once again. ఈరోజు ఏంటంటే శైలు పల్లీలతోన అదే పల్లి పట్టీలు చేయబోతుంది అనమాట. పట్టీలు కాదు, లడ్డు చేయబోతుంది. ఇదిగోండి, ఇంతమందికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి బెల్లం తీసుకొని వచ్చిన. బెల్లం 1 kg, ఇది పానకం బెల్లము, అంటే పానకం బాగా వస్తుంది దీంతోన. ఇంతకుముందుకు ఒకసారి నువ్వుల లడ్లు చేసిన చెల్లెలు మంచిగా వచ్చినాయి, అందుకని చెప్పేసి ఇవాళ నువ్వుల లడ్డు వాటిని పల్లీల లడ్లు చేసుకుంటా.
పల్లి
ఏంటి
ఏం లేదు, ఇంకా పెట్టేస్తే పానకం.
ఓకే. నువ్వు అది పల్లీలు ఏంపు, పల్లీలు ఏంపు, నేను అంతలోపు దంచేస్తా. పల్లీలు లడ్డు చేద్దామని చెప్పేసి అట్లే చిన్నగా మీ దగ్గర మాట్లాడుకుంటా ఉందామని చెప్పేసి, ఓకేనా?
అన్నీ వేద్దాం పల్లీలు.
అన్నీ వేసేసి హాఫ్ కేజీ అవే కదా తీసినావు, అది నుంచి మొన్న తీసినావు కదా, ఆ వాటర్ ఉన్నది దాంట్లో తీసేయి.
తీసిన. పోతే
వద్దు వద్దు, మంట మంట పెట్టి, మంట పెట్టి వేడైన తర్వాత
సరిపోతాయి.
సర్లే. బెల్లం ఇంత ఎక్కువ అయిపోతుంది కొంచెం.
మళ్ళా
అంటే మొత్తం మీద ఒక కేజీ బెల్లము, హాఫ్ కేజీ తీసుకొచ్చిన మీ పల్లీలు. హాఫ్ కేజీకి మొన్న
కొన్ని వేసిన చట్నీకి ఎన్ని గిన్నె వేసిన.
చట్నీ రోజు కదా, దోసకాయ చట్నీ చేసినప్పుడు. ఓకే సర్లే, కొంచెం బెల్లం తీసేస్తే సరిపోతుంది. మొత్తమే అయితే ఈరోజు పల్లి పట్టీలు చేయబోతున్నాం, పల్లి లడ్లు. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి, ఒక 5 మినిట్స్ పడుతుంది డీప్ ఫ్రై అయ్యేసరికి.
ఎక్కువనే పడుతుంది, బాగా మందం ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి బెల్లము, అసలు సూపర్ ఉంటుంది బెల్లము. A1 company పేరు, టేస్టీ బీ హే హెల్దీ బీ హే. జస్ట్ 900 గ్రామ్స్, 70 రూపీస్. కానీ మాకు 60 రూపీస్కే ఇచ్చిండు. 100 కేజీ అన్నా కేజీ కాదు, 900 గ్రామ్స్ అది, ఇంకా 100 గ్రాములు తక్కువనే ఉంది. దీన్ని ఏం చేయబోతున్నంటే ఇప్పుడు ఇట్లా గడ్డగడ్డ వేస్తే మెత్తగా కాదు కదా, పానకం రాదు కదా, అందుకని చెప్పేసి దంచబోతున్నా. ఇప్పుడు మామూలుగా కాదు, దీంతో దంచబోతున్నా.
తొందరగా కావాలి, మాడిపోతుంది పల్లీలు.
కానీ నేను కలుపుకోబా, పల్లీలు కలిపేసి. బెల్లం చూడండి, ఇట్లా మెత్తగా దంచుకొని బాండీలు వేసి ఇంకా కలిపేస్తుంటే మొత్తం తొందర పానకం అవుతుంది. ఇట్లా ఒకవేళ దంచకుండా మొత్తం అయితే పానకం బెల్లము ఇట్లా మెత్తగా దంచాలి. పానక బెల్లం పానక బెల్లం అని పదే పదే ఎందుకంటున్నానంటే ఇంతకుముందుకు బెల్లం తీసుకొచ్చి దెబ్బపడి సక్సెస్ కాక చాలా బాధపడ్డాం అనమాట. తర్వాత ఇదిగోండి, ఈ బెల్లంకున్న ప్రత్యేకత ఏంటంటే మన రోకల బండతో కొట్టినా కూడా ఇంత మెత్తగా అవుతుంది అనమాట. చూడండి ఎంత మెత్తగా అయిందో కదా. ఇట్లే అంటుంటే కూడా పానకంలాగా రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇదాన్ని తీసుకొని గుట్టుకుని మింగేసేయాలి, తినేసిన. ఇదే అన్నమాట బెల్లంకున్న ప్రత్యేకత. శైలు సరిపోతుందా? ఇది కూడా కొంచెం అవుతున్నా, ఈ రెండు గడ్డలు అవుతా ఇదాన్ని దాపెడుతున్నా. ఏమైందంటే ఇది,
కొంచెం ఎక్కువైనా కదా, తక్కువ అయితే మళ్ళీ ఇబ్బంది.
అవునవును, ఇది ఏమైందంటే ఇది కేజీ బెల్లము, పల్లీలు ఏమో హాఫ్ కేజీ కన్నా కొన్ని తక్కువనే ఉన్నాయి. ఇది అటు ఇటు పావు కేజీ దాకా తీసినాం. మళ్ళీ ఎక్కువైంది అనుకోండి బెల్లం, మరి ఎక్కువ అయితే కూడా బాగుండదు కదా. శైలు ఏమంటుందంటే మళ్ళీ ఇప్పుడు కొంచెం ఎక్కువైనా ఏం కాదు తక్కువ అవద్దు అంటుంది. నేనైతే దంచేస్తున్నా గడ్డ లేకుండా. అయిపోయింది, మెత్తగా అయిపోయింది. మళ్ళీ కొంచెం తీసుకొని తిందాం, తినాలనిపిస్తుంది. ఇది చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో.
అయిపోయింది బెల్లం.
ఇది కొంచెం అయినా కూడా కొంచెం అయినా కూడా ఇవి కూడా కొంచెం కాలితే బాగుంటుంది.
జసేపు మంచిగా కానీ ఫైనల్గా ఈ రకంగా రెడీ అయిపోయినాయి. అంతేసేసే ఇంకా నేను బెల్లం దంచుతున్నా.
పొట్టు తీయాలి చూడు, పొల్లు పొల్లు వేయాలి
ఇదిగోండి. ఓకే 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 కలిపేసి అన్నీ ఫ్రెష్ వెడల్పు అనేసేదాన్ని అనే కాలుతుంది. అట్లా కాదు బొమ్మాలి.
అన్న అయినా కదా, అయినా కదా.
ఇదిగోండి పల్లీలు నింపేసింది. తర్వాత బెల్లం దంచేసిన, ఇంకా కొంచెం అయితే తీసిన, జస్ట్ ఒక 100 గ్రామ్స్ ఉంటుందేమో. ఇది దాని సైడ్కి పెట్టేస్తా, కొద్దిగా ఎక్కువ అయిపోయింది.
దా
కానీ వేసి డైరెక్ట్ ఎట్లా వేసేస్తున్నా, ఆగు వేసేస్తున్నా.
ఇప్పుడు వేసేసి నీళ్ళు పోసేది కదా,
కానీ ఇంకా
నెయ్యద్దా నీళ్ళు పోదా?
నీళ్ళే మళ్ళీ ఎందుకు డ్యామేజ్ అయితే అంత. ఎంత వేస్తున్నావు? తక్కువనే, ఇది కేజీ బెల్లం కూడా కాదు చూడు. తక్కువ, ఇంకా తక్కువ. బెల్లం మీద పోసాయి, బెల్లం మీద పోసాయి. చాలు, కలుపుతూనే ఉండు. ఇంకా ఎంత వేసినావు శైలు? 30 ml వేసినావా?
అవును, తక్కువనే వేసింటా.
కలుపు, బట్ట పట్టుకో.
మంట పెట్టినా ఫస్ట్ కింద.
పానకం రెడీ అయిపోతుంది. Republic Day స్పెషల్ అనమాట. శైలు చేతికి జెండా పెట్టుకొని మరీ చేస్తుంది. కొన్ని నీళ్ళు ఎక్కువ అయిపోయినాయి, 30 ml కూడా ఎక్కువ అయిపోయినాయి చూడు.
ఏం ఏం ఏం
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మా పానకం అయితే రెడీ అయిపోయింది. పానకం రెడీ అయిందని ఆనందంతో ఆనందించాలనా లేదంటే ఇంకా మా పల్లీలు రెడీ కాలేదా బాధపడాలా అర్థమైతే లేదు.
కలుపు కలుపు,
కలుపుతున్నా. ఏం జరిగిందంటే ఇంతకుముందు కూడా నువ్వులు లడ్డు చేసినప్పుడు నువ్వులు ఏం పంగానే వెంటనే పానకం రెడీ చేసినాము. అట్లా అవుతుంది అని చెప్పేసి మేము పల్లీలు ఏంపేసి సడన్గా పానకానికి పెట్టేసింది శైలు, చూసింది కదా.
అడుగు అడుగు కలుపు, అడుగు కలుపు.
కలుపుతున్నా, పానకానికి పెట్టేసింది. పానకం రెడీ అయిపోయింది. ఆ పల్లీలు పొట్టు తీయలేదు, వాటిని డబల్ చేయలేదు. అంటే పల్లీలు కలిసి ఉంటాయి కదా, వాటిని డబల్ చేయలేదు. దా పిసుకు పిసుకు చాలు, ఇంకా కొంచెం పొట్టునేం కాదులే, ఇంకా పొట్టు పొట్టు ఆరోగ్యానికి మస్తు మంచిది.
ఏం కాదు, సాల్ సాల్ ఇంకా సాల్.
కానీ చాలా పిసుకు, దాంట్లో డబల్ చేయి.
జరుగు, నాకు పని జరిగేది. అయ్యి పానకం అయ్యింది ఇది.
పానకం అయిపోయింది, తీసే. ఈ రకంగా వేసేసింది, మొత్తం పొట్టు చెరిగేసింది శైలు. పానకం అయితే రెడీ అయిపోయింది. చాలే చాలే, మస్తు గట్టిగా అయిపోతుంది, గుండ్రాయిలాగా అయిపోతుంది. పక్కన ప్లేట్లో నీళ్ళు వేసుకొని పెట్టుకున్నది, టెస్ట్ చేస్తుంది.
ఏ కొంచెం కాలే, కొంచెం కాలే, కొంచెం అయిపోయింది.
ఓకే, ఏం కాదు శైలు, అయిపోయింది శైలు. శైలు అయిపోయింది. మా పండుగాడు కూడా లేచిండు చూడండి. అర్రే పట్టుకో పట్టుకో పట్టుకో, చిన్న పండుగాడు నిద్రబాబులు లేచి అట్లే వచ్చిండు. శైలు పక్కన పెట్టి మరీ పని చేస్తుంది. చిన్నతల్లి
బయటకు వచ్చింది నాకు చూడ, బయటకు వచ్చింది.
చిన్నతల్లి చూడరా, మమ్మీ పల్లీలు చేస్తుందిరా, పల్లీలు చేస్తుందిరా. పల్లీలు కావాలా నీకు? నువ్వు తినకుదమ్మా అనే డబల్ చేయాలి, నేను తింటాను.
ఏం కాదు అన్నీ డబ్బులు కానీ కావాలి.
అయితే పిసకాలి, ఓపికతన వేసుకోవాలి మళ్ళా. కానీ అంత టైం లేకుండా అయిపోయింది మనకు.
మా చిన్న పండుగ కూడా చేస్తాడు. పండు చేస్తావారా? చేస్తావారా పండు? చిన్న పండు చేస్తావా? డబల్ చేస్తావా పల్లీలన్నీ?
బావా బావా దాని
అయ్యో మెల్లే చేపెడుతున్నా. అయిపోయిందా? వద్దమ్మా చాలంట, ఇంకా చాలంట మమ్మీ చాలన్నది. ఓ
దీంట్లో కావాలా పాన్ కేక్?
కానీ
ఏం దాంట్లో నీకు బంద్ చేస్తున్నా ఇంకా
చాలు పని చేసి ఇంకా బట్ట పట్టుకుందా?
అవసరం నాకు లేదు, పట్టుకునేది ఉందిలే. బంద్ చేస్తున్నా.
కానీ వేసి కలిపేస్తున్నా మెల్లమెల్లగా, కొన్ని కొన్ని వేసి కలుపు, జాగ్రత్త. తిట్టిస్తున్నా అనుకో గోవిందా. పానకం ఎక్కువైపోయినట్టుంది శైలు.
నేను చెప్తే నువ్వు వింటావా? నా మాట విన్నావుగా నువ్వు.
పానకం ఎక్కువైపోయింది, పల్లీలు తక్కువైపోయినాయి, మాకు అర్థం కాలేదు ఏం చేయాలనో. చాలా ఎక్కువైపోయిందిరా.
కింద కింద దించాలి బావ, జరుగు.
దించేసి భద్రం.
అట్లే దూరం పెట్టు.
పండుగ దూరం ఉన్నది కానీ నువ్వు దూరం పెట్టుకోపో.
నా మాట వింటే మంచిగానే ఉంటున్నాను.
Okay, don't worry. కొంచెం పానకం కొంచెం కాదు చాలా ఎక్కువ అయిపోయింది.
Don't worry.
దీన్ని ఏం
చాలే అంటే ఇంకా ఎక్కువ ఇంకా ఆ వేసి ఆ వేకపోయి సరిపోతుంది చూడు.
అప్పుడు ఫస్ట్ గడ్డ చేసింది అట్లే పెట్టింది అయిపోగా. ఏం కాదు పడు, సూపర్ అయితే తీయగా ఉంటాయి మన పల్లి పట్టీలు,
నాకు తినబుద్ధి కూడా తీయగా ఉంటాయి.
తీయ ఉంటాయి, నీకు తెలియదే.
కిలో బెల్లం ఇంకా ఇంకా పావు కిలో అంటే సరిపోతుంది.
వావ్ సూపర్గా అయినాయి పల్లి పట్టీలు. శైలు ఎప్పుడు ఎట్లా చేయగలిగినా నేను ఇంత స్వీట్గా? శైలు
ఈ స్వీట్ తింటే కానీ ఇంకా మూల కడాల్సిందే.
ఎందుకు పులగ పడతారే? బెల్లం ఎంత తింటే అంత మంచిది, చక్కెర నాదేమన్నా. వావ్ అమేజింగ్, అద్భుతం. చాలే దాన్ని. అవునే శైలు మస్తు అయింది. చాలే. ఇప్పుడు దాన్ని ఏం చేస్తావు అంటే, ఏం చేస్తావు?
ప్లేట్లో పోసి లడ్డు చుట్టడం కాదు, ప్లేట్లో పోసి ఇలా
కట్ చేస్తావా? కానీ ఇంకా తీసుకో మళ్ళీ ప్లేటు, నెయ్యి కలిపేసేయి. నేను కలుపుతాను ఇక్కడ.
గట్టిగా అవుతుంటుంది. ఇంకేది
నేను కలుపుతానుగా ఇక్కడ ఇచ్చేసి. కానీ లేవు లేవు, ఫాస్ట్ ఫాస్ట్, ముఖం చూడకూడదు, కోపం తెచ్చుకోవద్దు.
ఏం పని చేస్తావే?
మా శైలు నా మీద కోపం పడుతుంది. ఏమైందంటే దీంట్లో కొంచెం బెల్లం ఎక్కువ అయింది, వద్దని చెప్తున్నా కూడా నేనే చేసిన. తీయగుంటే మంచిగా ఉంటుంది శైలు అని చెప్పేసి, కానీ నెయ్యి కలిపేసి
తీయకుండా సరిపోతాను వేసినావు, మళ్ళీ కవరప్ చేస్తున్నావు. కవరప్
కవర్ చేయాలి, చెయ్యకపోతే ఎలా చెప్పు. వాళ్ళమ్మ ఇంటికాంచి బర్రె నెయ్యి పంపించింది, చింతపల్లి బర్రె నెయ్యి అనమాట ఇది. పండు పండు దూరం రా, ఫుల్ వేడి ఉంటుంది రా చిన్న తల్లి, ఇది మస్తు వేడి ఉంటుంది రా, నువ్వు చాలా దూరం ఉండాలి సరేనా?
కలుపు
కలుపుతున్నానే, గట్టిగా అవుతుంది.
గట్టి
నువ్వేం చేస్తున్నావే? నెయ్యి కూడా కలపకుండా ఇప్పటిదాకా.
తీసుకొని ముఖానికి గట్టే చేస్తా.
పొద్దుద్దు ముఖానికి నెయ్యి రుద్దదు శైలు.
ఓకే, మొత్తమే అయితే ఇదిగోండి పల్లి పట్టీలు రకంగా అయిపోయింది.
జరుగు, ఊపుతున్నా ఉయ్యాలు ఊపినట్టు దాన్ని.
అరే మా పండుగ లేచిండ్రు, పైకి లేచిండ్రు, చేయగలిదా? ఆవేశపడకు శైలు, ఇటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా ఇంటెలిజెంట్గా వ్యవహరించాలి తెలుసా. చూడు ఎంత మంచిగా అయింది చూడండి. పానకం ఎక్కువైపోయిందా? ఎవరైనా అరే పానకం ఎక్కువైందని.
కాలే, తక్కువైంది అనుకో.
ఓ కానీ మంచి కలుపు, కొంచెం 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 అయ్యి మొయ్యలేకపోతున్నావా? వావ్,
ఇట్లా పట్టుకుంటావా? ఎట్లా అంటావు?
నేను పట్టుకోను, లేపు కొంచెం లేపు, దీని మీద పెడతా. అది తెలివి చూపించాలి దేనికైనా. పట్టుకుంటావా ఆట పట్టుకుంటావా?
పట్టుకో బావా, వీడియో బంద్ కాసేపు.
ఎట్లా పట్టుకుంటారే బట్ట? వీడియో బంద్ చేయాలి, ఇటువంటి టైంలోనే వీడియో తీయాలి. ఓకే, మొత్తమే అయితే మా ప్రయోగం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. పల్లి పట్టీలు చేస్తుంది, లడ్డు కాదు శైలి. లడ్డు చేద్దాం అనుకుని ఈ పట్టీలు అయిపోతున్నాయి.
లడ్డు ఇంకా అయితే చేతులు సుర్రమంటాయి.
ఇదంతా బెల్లం అంతా నీటి గీకు అనే, నీటి గీకి వేస్ట్ అయిపోతుంది అది.
ఉండని జరుగు, గట్టిగా అయితే జరిగేది.
నేను వేరే చెంచా చేసుకొచ్చి గీక్తా,
బాగా తీసుకురా, తీసుకురా.
తీసుకొచ్చిన చెంచా ఇక కలుపు, చిన్న చెంచా. అబ్బా హైలైట్ అయితే బెల్లం పట్టీలు అంటే బెల్లం పట్టీలు అయితే. ఏమైంది? దాన్ని నేను దీన్ని గీక్తా. ఇక చూడండి, చూసి ఎట్లా ఉంది కానీ గట్టి అయిపోతుంది. ఒక 2 minutes టైంలోనే గట్టి అయిపోతుంది. ఇగో ఇప్పటికే గట్టి అయిపోయింది ఇది. తీసుకో.
ఇంకేం వద్దులే, వద్దు.
ఉందా
ఇంకా తీయాలకు ఇంకా చాలదు.
అని ఇంత బెల్లం వేస్ట్ చేయాలనా?
ఒకటి వెనక్కి తిందుగా నువ్వు.
ఒకటి కనుక రాదే బొమ్మాలి.
దీంట్లోకి వద్దు బా, ఇప్పుడు దీంట్లోకి వద్దు.
అట్లా కాదు పండు, మొన్న ఏమైంది చూసినావా?
సూపర్ అయింది. ఇగో
నాకు తెలుసు పండు సూపర్ అవుతుందని.
ఇంకా పొయ్యికి బావా, తీగలు తీగలు ఉంది అది.
తీగలు తీగలు ఉందా పానకం వల్ల? తీగలు తీగలు రాకపోతే ఎట్లా వస్తుంది? చాలు ఇంకా అయిపోయింది రే, అయిపోయింది. ఇంకా బాధపడకు నువ్వు, కోపం తెచ్చుకోకు. ఇంకా
ఆ పైన సరిపోయింది.
పండుగాడు పోకపోతే ఏడుస్తలేడు. పండు పండు ఏం తింటున్నావు రా?
కొయ్యాలనే మర్చిపోయాను, కొయ్యాలి.
కొయ్యి మళ్ళా పండు, వద్దురా తినకురా. అమ్మయ్యా, మొత్తం అయితే వీడియో ఎట్లా అయిపోయిందో తిప్పి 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 తీసుకొచ్చిన పల్లి పట్టీలు అయితే ఇది పల్లి పట్టి కాదు లడ్డు అయిపోతుంది. అలాగే ఇంకా జర చల్లగానే ఇప్పుడే కట్ చేస్తే మొత్తం కలిసిపోతుంది మళ్ళా. ఉన్నా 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 చల్లగాని చల్లగాని నువ్వేం అనకు దాన్ని, ఇంకా అదే చల్లగా అవుతుంది. చల్లగైనప్పుడు కట్ చేద్దాం. ఇదిగోండి మొన్న నువ్వుల లడ్లు చేసినాం అనమాట, సేమ్ ప్రయోగం. ఇక్కడ బెల్లం ఉంది, కింద పడుతుంది బెల్లం తీయే. ఇదిగోండి నువ్వుల లడ్లు చేసినాం మొన్న, మంచి టేస్ట్ అయినాయి. ఇవాళ పల్లి లడ్లు చేసినాం, కాకపోతే కొంచెం పానకం ఎక్కువైంది. ఫోన్ వస్తుంది.